సినిమాలకు మాత్రం కేంద్రం నుంచి అవార్డులు వస్తున్నాయి ప్రోత్సహించేది గౌరవిస్తాం పబ్లిక్ ఉంటది కానీ పబ్లిక్ ఎలాంటి మెసేజ్ ఇస్తారు స్మగ్లర్ హీరో హీరోలు అవుతారంట ఒక అవేర్నెస్ ఇచ్చేటువంటి లాయర్ జీరో అయితే ఒక

సమాజం ఇంకా సన్మార్గంలో నడుస్తుంది అదే మరి వేరే ఆలోచనతో పోతే నిన్న ఒక అతన మహారాష్ట్ర రెండు మర్డర్ కేసులు ఉన్నాయి తప్పించుకో తిరుగుతున్నాడు చాలా రోజుల ఎక్కడ దొరికింది మరి ఈ సినిమా హాల్ పుష్ప సినిమా చూస్తుంటూ దొరికింది అంటే వాళ్ళకు అది ఎరక నేరాలు పెట్టడానికి కూడా ఒక మెసేజ్ పోయేటువంటి అవకాశాలు ఉంటాయి మేము తప్పుపడతలేము కానీ చట్టబద్ధంగా ఉండేటువంటి అధికార వ్యవస్థను రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారిక వ్యవస్థను గౌరవించాలి అలాంటి మెసేజ్ ఖచ్చితంగా ప్రతి ప్రొడ్యూసర్ యాక్ట్ చేసేటువంటి యాక్టర్ అది ఫాలో అవలసిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు సమాజం యొక్క ఉన్నది మనందరి ఉన్నది మన పిల్లల భవిష్యత్ మనందరి భవిష్యత్తు పిల్లల్ని సన్మార్గంలో నడిపించాలి మన మరి పాస్టర్లు కూడా అక్కడెక్కడ మీరు బోధన చేసినప్పుడు మీరు చెప్తా ఉంటారు స్మోకింగ్ బంద్ డ్రింకింగ్ బంద్ ఇవన్నీ చాలా గొప్ప అలవాటు వాస్తవానికి తాగొద్దు చుట్టలు తాగితే హెల్త్ పాడైతుంది వీరు ప్రాణం తాగొద్దు ఇవన్నీ ఇట్లాంటి లక్షణాలు చెప్తుంటారు అట్లనే యువత కూడా మీ చర్చలకు వచ్చేటువంటి వాళ్ళకు ఇలాంటి సన్మార్గమైనటువంటి విద్యావృత్తులు లాంటి మంచి మానవతంలో ఉన్నటువంటి లక్షణాలను నేర్పించాలి అది చర్చిలలో జరగాలి అది మసీదులలో జరగాలి అది గుళ్ళల్లో జరగాలి గోపురాలలో జరగాలి ప్రతి చోట జరిగినప్పుడు ఈ సమాజంలో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా స్వేచ్ఛగా మన గడ్డ మీద మనం తలెత్తుకొని తిందుకు ఇవాళ ఒక అమ్మాయి బయటకు వచ్చి పోవాలంటే రాత్రి భయపడే పరిస్థితి ఎందుకు